ముఖ్యంగా ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ కార్డు కోసం, ఎందుకంటే వైద్యం బాగా విలువైనది అవడం వల్ల వీళ్ళు బియ్యం కోసం అని కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు కోసం కొంతమంది, లేదా రిజర్వేషన్లు పొందడానికి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకైతే క్రీమీ లేయర్ ఉండదు అధ్యక్ష, ఈడబ్ల్యూఎస్ లో కానీ లేదా ఓబీసీలో రిజర్వేషన్ కోసం కూడా ఈ తెల్ల రేషన్ కార్డు చూస్తా ఉన్నారని ఈ తెల్ల ఆదాయ మార్గాన్ని తగ్గించి ఆదాయాన్ని తక్కువగా చూపించి తెల్ల రేషన్ కార్డు తీసుకునే ప్రక్రియ గత 5 సంవత్సరాల్లో విపరీతంగా పెరిగి కార్డుల సంఖ్య పెరిగింది అధ్యక్ష. ప్రభుత్వం దీని మీద అర్హుల ఒకసారి ఒక చట్టబద్ధమైనటువంటి ఫార్ములా తీసుకుని అర్హులైన వాళ్లకు న్యాయం చేస్తూ లేదా అనర్హుల్ని ఏ విధంగా తీస్తారో దానికి ఒక విధి విధానం రూపొందించుకోవాల్సిందిగా మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
సత్యనారాయణ చౌదరి గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, పార్థసారథి గారు, ఈశ్వరరావు గారు లేవనెత్తిన పలు అంశాల గురించి కొంచెం వివరణ ఇవ్వాల్సిన సందర్భం అధ్యక్ష. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద కుటుంబాలని ఆదుకోవాలి, రాష్ట్రంలో మేము చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎక్కువ మందికి మనం అర్హత కలిగే విధంగా ఒక అండగా నిలబడాలి, ఒక భరోసా కల్పించే విధంగా ముందుకెళ్లాలని మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆలోచిస్తుంది అధ్యక్ష. కానీ కొన్ని నిబంధనలు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, గౌరవ సుప్రీంకోర్టు కానివ్వండి, ఎప్పటికప్పుడు అందిస్తానే ఉన్నాయి. అందులో భాగంగా అసలు ఉన్న రేషన్ కార్డుల గురించి సంఖ్య ఇందాక గౌరవ సభ్యులు ఈశ్వరరావు గారు చెప్పారు. వాస్తవం ఏంటంటే అధ్యక్ష, ఈరోజు 1,46,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి అధ్యక్ష మనకి రాష్ట్రంలో. అంటే దాదాపు 4,26,44,000 మందికి మనకి బీపీఎల్ రేషన్ కార్డ్స్ అందించడం జరిగింది అధ్యక్ష. అంటే దాదాపు 91% జనాభాకి మనం రేషన్ కార్డ్స్ అందిస్తున్నాం అధ్యక్ష. కవరేజ్లో ఎప్పుడు కూడా ఎక్కడ లోపం లేదు అధ్యక్ష. దీనికి ఎక్స్క్లూజన్ క్రైటీరియా అనేది ఎప్పుడు కూడా మేము పెట్టలేదు. ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మాత్రం జాతీయ ఆహార భద్రత చట్టం ప్రకారంగా, అదేవిధంగా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్ లైన్స్ ప్రకారంగా మనం కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏర్పాటు చేసాం అధ్యక్ష. ప్రత్యేకంగా మనకి ఇన్కమ్ విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల నెలకి, అర్బన్ ప్రాంతాల్లో 12,000 రూపాయలు ప్రతి నెల ఇన్కమ్ ఉండే విధంగా, టోటల్ ఫ్యామిలీ ల్యాండ్ హోల్డింగ్ అంటే కుటుంబానికి ఉన్న భూములు wet lands 3 acres, dry land 10 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి అధ్యక్ష. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి అధ్యక్ష. దీన్ని 6 నెలల యావరేజ్ తీసుకుంటారు అధ్యక్ష అది ప్రామాణికంగా.
అదేవిధంగా ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి కానీ పెన్షన్కి కానీ కార్డు అర్హత లేదు అధ్యక్ష. కానీ ఎవరైతే పాపం కష్టపడి పనిచేస్తున్నారో, శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, సఫాయి కర్మచారులు కానివ్వండి, మున్సిపల్ కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దీంట్లో ఎగ్జామ్షన్ ఉంది. అదేవిధంగా ఫోర్ వీలర్స్ విషయంలో వీళ్ళకి ఫోర్ వీలర్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా వాళ్ళ అర్హత లేదు అధ్యక్ష. ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈకేవైసీ ప్రాసెస్ చేయమందో ఆధార్ని మనం అనుసంధానం చేసుకుని ఒకే ఒక్కసారి ఇప్పటివరకు మనకి ఇన్కమ్ ట్యాక్స్ గురించి కూడా మనం డేటా షేర్ చేసుకున్నాం. సో అందులో కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే ఉంటే వాళ్ళకి అర్హత ఉండదు అధ్యక్ష. మున్సిపల్ ప్రాపర్టీ 1000 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్హత ఉండదు అధ్యక్ష. నేను చాలా గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 స్థానంలో నిలిచింది అధ్యక్ష ఈ కేవైసీ ప్రాసెస్ లో. ఇప్పటి వరకు మనం 87% కంప్లీట్ చేసాం అధ్యక్ష మన కార్డ్స్ అన్ని కూడా. మార్చ్ చివరి నాటికి, అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ కేవైసీ ప్రాసెస్ 31 మార్చ్ 2025కి పూర్తవ్వాలి అధ్యక్ష. 100కి 100% ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మనం ముందుకెళ్తాం అధ్యక్ష. ఈ ఈకేవైసీ ప్రాసెస్ కూడా పూర్తి చేస్తామని సగర్వంగా నేను చెప్తున్నాను అధ్యక్ష. అయితే ఇందాక గౌరవ సభ్యులు అన్నట్టు విడో పెన్షన్స్ గురించి లేదా ఆరోగ్యశ్రీ గురించి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని, బేసికల్ గా ఇది నేను ఇందాక అన్నట్టు ఎక్స్క్లూజన్ క్రైటీరియా ఏం లేదు అధ్యక్ష. Any application is based on unit purpose. అంటే ఫ్యామిలీ ఒక యూనిట్ గా తీసుకున్నా మళ్ళీ దాంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం బేస్ చేసుకుని మనం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, అందుకే ఇందాక అన్నారు అధ్యక్ష, 1,46,00,000 రేషన్ కార్డులకు గాను 4,26,44,000 మందికి మనం అర్హత కలిగించాం అధ్యక్ష. Only one supplementary.
ఎవరన్నా ఒక జీవనోపాధి గురించి ఒక ట్యాక్సీ కొనుక్కుని, ఫోర్ వీలర్ సెకండ్ హ్యాండ్ కొనుక్కుని అది యూజ్ చేసుకుంటా ఉంటే మీకు ఫోర్ వీలర్ ఉంది, కారు ఉంది అని చెప్పి వైట్ కార్డు తీసేయడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకుందామని చెప్పి ఒక యంగ్ ఎంటర్ప్రినర్ అతనికి BPL లో ఉన్నప్పటికీ కూడా చేసుకుందామా అంటే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేస్తేనే కానీ వాళ్ళకి లోన్ ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష బ్యాంక్స్ వారు. అందుకని నిల్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేసినప్పటికీ కూడా నువ్వు ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి అని చెప్పి ఈ వైట్ కార్డ్ నుంచి తొలగించడం జరుగుతుంది అధ్యక్ష. ఇది కూడా మంత్రివర్యులు దృష్టిలో పెట్టుకుని దానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలా అనేది తమ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
గారు.
అధ్యక్ష, రేషన్ కార్డు అంటే సర్వరోగ నివారణలాగా అవుతుంది సార్. అన్నిటికీ రేషన్ కార్డు. అసలు రేషన్ కోసం పెట్టిన కార్డు మల్టీపర్పస్ కార్డులాగా తయారైపోవడం వల్ల అర్హతకు మించి కార్డులు ఉన్నాయి. జనాభాకి మించి పేదరికానికి అసలు ఎంత పేదరికం ఎంత, ఏ రేంజ్ వరకు కార్డు ఉండాలనే భిన్నంగా అన్నిటికీ అవసరమని ఆ రేషన్ కార్డుల వల్ల ఇవాళ రేషన్ తప్పుదారి పట్టిపోతుంది అధ్యక్ష. ప్రభుత్వాల మీద భారం పడుతుంది, రేషన్ తప్పుదారి పట్టిపోతుంది, కార్డులు లేవని ఆందోళన వస్తుంది. దీనికి ఒక పరిష్కార మార్గం అవసరం ఉంది. అన్నిటికీ రేషన్ కార్డును అనుసంధానం చేయడం వల్ల ఈ నష్టం జరుగుతుంది. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటామని మంత్రి గారిని అడుగుతా ఉన్నాను.
మినిస్టర్ గారు. అధ్యక్ష, గౌరవనీయులు సీనియర్ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. ఎక్కువ శాతం జనాభా రేషన్ కార్డు ఉంటేనే అన్నిటికీ ఇది ఒక సర్టిఫికేట్ లాగా భావిస్తున్నారు అధ్యక్ష. అందుకనే రేషన్ కార్డుని రైస్ కార్డుగా మనం టైటిల్ చేసి ప్రత్యేకంగా వీలైనంత వరకు మనం ఏదో విధంగా ఒక మార్పు తీసుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. నేను ఇందాక అన్నట్టు రాష్ట్రంలో ఈ రోజు మనం 4,26,44,000 మందికి మనం ఈ అర్హత కలిగించినప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు అందించే సహాయం దీంట్లో కేవలం 61% అధ్యక్ష. ఎన్ఎఫ్ఎస్ఏ కార్డుని వాళ్ళు గుర్తించింది ఓన్లీ 61%. రాష్ట్ర ప్రభుత్వం 39%, మిగిలిన 39% కార్డ్స్ కి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. గౌరవ సభ్యులు రాజుగారు అన్నట్టు ఈ ట్యాక్సీస్ మాత్రం ఖచ్చితంగా ఎగ్జామ్టెడ్ అధ్యక్ష. అది పొరపాటున మీకు ఎవరో సమాచారం అందించారు. ట్యాక్సీస్ ఎవరికైనా ఉంటే మన వాహన మిత్రతోటి మన పోర్టల్ తోటి మనం అనుసంధానం చేసుకుంటాం. Taxis are definitely exempted from it. ఏమన్నా అటువంటి పొరపాట్లు కానీ జరిగితే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, మేము సవరించుకుంటాం. అదేవిధంగా మనం ఈ IT returns గురించి నేను ఇందాక అన్నట్టు అధ్యక్ష, ఇప్పుడు వరకు ఒకే ఒక్కసారి IT returns అనుసంధానం చేయడం జరిగింది. అది మరి భవిష్యత్తు జరుగుతుందో లేదో I doubt it. కానీ ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే, పొరపాట్లు ఉంటే, జీరో రిటర్న్ ఫైల్ చేసిన వాళ్ళకి అటువంటి పొరపాటు ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి అధ్యక్ష. Government will respond.
Okay అండి. క్వశ్చన్ నెంబర్ 479, రెవెన్యూ శాఖ మంత్రి గారు.
Thank you speaker sir. గ్రామ సభలో అందిన రీసర్వే ఫిర్యాదుల అధ్యక్ష, శ్రీకాకుళం అధ్యక్ష 30,840.